Welcome to our channel. శనీశ్వరుడు అనుగ్రహం ఉంటే అంత శ్రవ్యంగా ఉంటుంది. అదే శని కర్ర చేస్తే అంత గందరగోళం ఉంటుంది. ఇదంతా ఎందుకంటే శని నక్షత్ర మార్పు ఏ రాశిలోపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలో చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో శని అత్యంత ముఖ్యమైనది. ఈ శని గ్రహాన్ని న్యాయదేవుడు అని కూడా చెప్తారు. మనం చేసే కర్మలను ప్రతిఫలం అందించేది ఈయనే. అయితే ఈ శని ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమయంలో పరీక్షలు పెడుతూ ఉంటాడు. పరీక్షలు పెట్టడమే కాదు, గుణపాఠాలు, క్రమశిక్షణ కూడా నేర్పిస్తాడు. సాధారణంగా శని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడానికి రెండున్నర ఏళ్ళు పడుతుంది. కానీ నక్షత్రం మారడానికి తక్కువ సమయం పడుతుంది. ప్రస్తుతం శని బృహస్పతి పాలించే ఉత్తరభాద్ర నక్షత్రంలో ప్రవేశిస్తాడు. దీంతో ఈ నక్షత్ర మార్పు కొన్ని రాశుల వారి శుభ ఫలితాలు ఇస్తే మరి కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ శని యొక్క నక్షత్ర ప్రభావం ఈ రాశుల వారికి అద్భుతమైన ఫలితాలను ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మేషరాశి వారు. ఈ రాశి వారికి శని నక్షత్ర మార్పు వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. అనవసరమైన ఖర్చులు పెరగడం, ముఖ్యమైన పనుల్లో జాప్యం జరగడం వంటివి వాటికి అవకాశం ఉంది. కాబట్టి రాశివారి శనిగ్రహం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు తగ్గించుకోవడానికి ప్రతి శనివారం శనీశ్వరుని నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. హనుమాన్ చాలీసా పఠించడం, సుందరకాండ చదవడం ఉపశమనం లభిస్తుంది. మిథున రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు వస్తాయి. కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసే పనులు అడ్డంకులు ఎదురవుతాయి. వ్యక్తిగత కుటుంబ సంబంధాల్లో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ మిథున రాశి వారు శని మంత్రాలను పఠించడము, శనీశ్వరుని పూజించడము, పేదలకు చేతనైనంత దానం చేయటం వంటివి పనులు చేయటం వల్ల మానసిక శాంతి, సుఫలితాలు కలుగుతూ ఉంటాయి. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి శని నక్షత్ర మార్పు కొంత ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ఇల్లు, వాహనం, కుటుంబంలో శాంతి వంటి సమస్యలు ఎదురవుతాయి. ఒత్తిడి కలుగుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక ప్రయాణం వల్ల ఆలోచనలో స్పష్టత వస్తుంది. భగవన్ స్మరణలో ఉండటం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. కష్టాలు నెమ్మదిగా కుదుట పడతాయి. ఈ సమయంలో ఆధ్యాత్మిక విశ్వాసం, ఆలోచన నియంత్రణ చాలా అవసరము. నవగ్రహ ఆరాధన మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కుంభరాశి వారు. ఈ రాశికి శని నక్షత్ర మార్పు వలన ఆర్థిక సమస్యలు, కుటుంబంలో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి డబ్బును చాలా పొదుపు చేయాలి. రుణాల జోలికి పోకపోవడం మంచిది. కానీ చాలా ఏళ్ళు ఇబ్బంది పెడుతున్న కొన్ని సమస్యలు ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అయితే ఈ పరీక్షా సమయం కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, శరీరానికి విశ్రాంతి అవసరము. ప్రతి శనివారం నవగ్రహాలు తిరిగి శనీశ్వరుడికి దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించడం సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. మీనరాశి వారు. ఈ రాశి వారికి శని నక్షత్ర మార్పు వలన చాలా కష్టమైన సమయం అవుతుంది. కెరీర్, బిజినెస్, కుటుంబంలో బాగా ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు బాగా ఓపికగా ఉండాల్సిన సమయం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ఆచితూచి అడుగులు వేయాలి. ఎంత ఓపిక ఉంటే జీవితంలో అంత స్థిరత్వం ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఆలోచనలను ఆధ్యాత్మిక వైపు మళ్లించడం మంచిది. విష్ణు సహస్రనామం పఠించడం చాలా ముఖ్యము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.